ఫ్రెండ్స్, కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో తొమ్మిదో తారీఖున, అంటే ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగిన ఒక దారుణం గురించి మనందరికీ తెలిసిందే. ఒక మానవ మృగం ఒక వైద్యురాలి పైన జరి జరిపిన దాడి నిజంగా చూస్తుంటే కళ్ళు చెమ్మగిల్లకుండా ఉండలేకపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే అసలు కేసు ఎన్ని రకాలుగా మలుపులు తిరుగుతోందంటే అన్ని రకాలుగా మలుపు తిరుగుతోంది. ఇప్పటి వరకు ఏ కేసులోనూ కూడా జరగని వింత విచిత్రాలు ఈ కేసులో జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఏ కేసులో అయినా సరే పోలీసులు రంగంలోకి దిగుతారు. కానీ ఇక్కడ దుర్మార్గులను కాపాడటం కోసం పోలీసులు సైతం ఇక్కడ నడుం బిగించినట్టు చాలా స్పష్టంగా వెస్ట్ బెంగాల్ పోలీసులు నిరూపించారు. అయితే ఇక ఆ ఆ మృతురాలు ఎవరైతే ఉన్నారో ఆమెను హాస్పిటల్లో నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి దాదాపుగా ఆరేడు గంటలు పట్టింది. ఇంకా ఆమె దేహాన్ని వాళ్ళు పూర్తిగా పరీక్షించిన తర్వాత, అంటే ఎనిమిది నలభై ఐదుకు రాత్రి ఆ ఘటన జరిగిన తర్వాత రాత్రి ఎనిమిది నలభై ఐదు గంటలకు ఆ ఆమె శరీరాన్ని పూర్తిగా పరీక్షించిన తర్వాత దాదాపు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగింది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా దేహాన్ని ఎవ్వరు కూడా పరీక్షించడానికి వీలేదు. అక్కడే అసలు నిజం ఏంటనేది మనకు బయటపడిపోతుంది. పైగా తల్లిదండ్రులు, సొంత వాళ్ళు, కన్నవాళ్ళు అందరూ కూడా ఆమెను ఆఖరిసారిగా చూడటం కోసం మూడున్నర గంటల సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. దానికన్నా ముందు ఫోన్ చేసి మీ అమ్మాయిది మీ అమ్మాయికి ఫస్ట్ హెల్త్ బాగోలేదన్న వాళ్ళు, ఆ తర్వాత మీ అమ్మాయికి ఇప్పుడు చనిపోయిందని, తనకు తానే బలవన్మరణం చేసుకుందని చెప్పటము జరిగింది. అయితే ఈ ఘటన జరిగే కొన్ని గంటల ముందు, అంటే రాత్రి పదకొండున్నర సమయంలో ఆ అమ్మాయి తన తల్లిదండ్రులకి ఫోన్ చేసి చాలా హాయిగా మాట్లాడింది. ఎటువంటి స్ట్రెస్, బలవంతం లేకుండా చాలా చక్కగా సంభాషించింది. అలాంటిది ఆ అమ్మాయి అలా చనిపోవటం వెనకాల ప్రధానమైన నిందితుడు ఈ సందీప్ ఘోష్. వీడు ఆర్జీకర్ మెడికల్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కి ఒకప్పుడు స్టూడెంట్, ఇప్పుడు మాజీ ప్రిన్సిపాల్ అని కూడా చెప్పచ్చు. అయితే ఘటన జరిగిన తర్వాత ఇతనే తల్లిదండ్రులకి ఫోన్ చేసి మీ అమ్మాయిని ఎవరో ఎవరు ఏం చేయలేదు, తనకు తానే చనిపోయిందని చెప్పాడు. దాంతో ఒక్కసారిగా తల్లిదండ్రులకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇంతకీ ఈ సందీప్ ఘోష్ అనేవాడు ఎవరు అంటే ఇతనికి ఉన్నంత గొప్ప నేర చరిత్ర మరి ఇంకెవరికి ఉండదని చెప్పుకోవాలి. ఎందుకనంటే అశ్లీలమైన సినిమాలు తీయటము, అలాగే శవాల్ని కూడా వదలకుండా పీక్కు తినటం లాంటివి ఇతని నేర చరిత్రలో ఒక మచ్చు తునకలన్నీ కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు సంజయ్ రాయ్ని లై డిటెక్టర్ ద్వారా పాలీగ్రాఫ్ టెస్టులు చేయిస్తుంటే ఊహించని షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. అయితే మొన్నటి వరకు నేనే చేశాను, ఉరి తీయండి అన్నవాడు కాస్త ఇప్పుడు మాత్రం మాట మార్చేశాడు. పోలీసులు దెబ్బ రుచి చూసిన తర్వాత ఒక్కసారిగా దయ్యం వదిలింది అన్నట్టుగా దయచేసి నన్ను ఏమీ అడగద్దని, అందరూ నన్ను కావాలని ఇరికించారని చెప్పాడు. అది విన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. అయితే ఆ రోజు ఏం జరిగింది అనేది కనుక మనం చూసినట్టయితే, అంటే ఈ వ్యక్తి సంజయ్ రాయ్ వ్యక్తిని గనక చూసినట్టయితే సంజయ్ రాయ్ వ్యక్తి మీద దాదాపుగా నాలుగు బలమైన గాయాలున్నాయి. అంటే ఆ అమ్మాయి ఉంది కదండి, చనిపోయిన పాప మృతురాలు, బాధితురాలు, ఆమె చాలా వేగంగా చాలా తీవ్రంగా ఇతని చెర నుంచి బయటపడటం కోసం నాలుగు సార్లు ప్రతిఘటించింది. ఆ ప్రతిఘటించిన తర్వాత బాగా పైశాచికం ఎక్కువైపోయి విపరీతంగా ఆమెను కొట్టటము, ఆ బలవంతంగా ఆమెను ఆ రకంగా దారుణంగా హింసించటము లాంటివి జరిగాయన్నమాట. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మొత్తం అంతా కూడా అంటే ఏదైతే జరిగిందో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై తొమ్మిది నిమిషాల లోపునే మొత్తం అంతా జరిగిపోయింది. ఒక విగత జీవిలా పడి ఉంది. మరొక విషయం, ఒక పెద్ద హైలైట్ ఏంటి అంటే ఇది ఎంత ప్రీ ప్లాన్డ్గా జరిగిందని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే రాత్రికి రాత్రి అక్కడ కట్టడం అంటే రినోవేషన్ పనులు స్టార్ట్ చేస్తారు హాస్పిటల్లో. అసలు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అంత పెద్ద ఘాతుకం జరిగినప్పుడు రెనోవేషన్ పనులు ఎవరైనా చేస్తారా? పైగా ఆమె సెమినార్ హాల్లో ఉంది అంటే ఖచ్చితంగా మైక్కి మైక్ సంబంధించి సీసీ ఫుటేజ్ సంబంధించి చాలా స్పష్టంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పాపం చేతులు కట్టుకుని ఉంది. అందుకని సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. సుప్రీంకోర్టు రంగంలోకి దిగడమే కాకుండా తీగ లాగితే డొంకంటా కదిలిస్తోందనమాట. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆమె పంతొమ్మిది నిమిషాల్లో దాదాపుగా నాలుగు సార్లు ఆ వ్యక్తిని ప్రతిఘటించింది అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో చాలా పెద్ద అల్లకల్లోలమే జరిగింది. అలా అల్లకల్లోలం జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరూ లేరా? కనీసం ఒకరో ఇద్దరు, కనీసం పేషెంట్స్కి సంబంధించిన వాళ్ళైనా అటు ఇటు ఉంటారు కదా. అంటే అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే అసలు సెమినార్ హాల్లోనే ఈ ఘాతుకం జరిగిందా, లేకపోతే ఎక్కడో ఏదో పొరపాటు జరిగి అదంతా సెమినార్ హాల్ మీద తోసిస్తారా అనే విషయం పైన క్లారిటీ లేదు. ఇప్పుడు మొత్తం ఈ కేసు తిరగడో దోడడానికి ప్రధానమైన కారణం ఆర్జీకర్ హాస్పిటల్లో చదువుకుంటున్న స్టూడెంట్స్, పనిచేస్తున్న స్టూడెంట్స్. అయితే వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తుంటే ఒక పక్కన ప్రభుత్వం, మరొక పక్కన వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ పోలీసులతో పాటుగా ఇటువంటి ఇటువంటి శక్తులు కూడా వాళ్ళని ఆపుతున్నాయి. అందుకనే సుప్రీంకోర్టు, సిబిఐ మొత్తం అంతా కూడా రంగంలోకి దిగి దీన్ని మార్చేసింది. మరో విషయం ఏంటంటే ఇక్కడ ఏది కూడా కరెక్ట్గా లేదు. ఆ అమ్మాయి చనిపోయిన మరుక్షణం దగ్గర నుంచి ఆమె ఎలా చనిపోయిందనే విషయం దాని గురించి కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పొంతనలేని సమాధానాలు ఏకంగా వెస్ట్ బెంగాల్ పోలీసుల దగ్గర నుంచి, హాస్పిటల్ సిబ్బంది దగ్గర నుంచి, అక్కడున్న ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల దగ్గర నుంచి అందరూ అబద్ధాలే చెప్తూ ఉన్నారు. అయితే ఆ బాధితురాలు తండ్రి నెత్తి నోరు బాదుకున్నప్పటికీ కూడా ఎవ్వరూ మాట వినటం లేదు. అందుకని సుప్రీంకోర్టే రంగంలోకి దిగి సిబిఐ వాళ్ళని రంగప్రవేశం చేయించింది. పదిహేనవ తారీఖున రావాల్సిన పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా ఇంకా ఎప్పుడు ఇంకా బయటపడటం లేదు. పాలీగ్రాఫ్ టెస్ట్ అంటున్నారు, అవి గోప్యంగానే ఉంచుతున్నారు. వేరే వేరే టెస్టులు అంటున్నారు, అవి గోప్యంగానే ఉంచుతున్నారు. టెక్నాలజీ ఉంది, సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వము వీళ్ళ చేతుల్లోనే ఉంది. ఆ మృతురాలకు సంబంధించిన అన్ని వివరాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిజాలు రావడానికి మాత్రం నరకం చూస్తున్నారు. ఇక బాధితురాలి తల్లి తల్లిదండ్రుల పరిస్థితి అయితే దారుణంగా మారిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఆమె ప్రతిఘటించింది అనే మా వా మాట వాస్తవం. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు. దాంతో ఈ వ్యక్తి ఒక బ్లూటూత్ కూడా ఆ అమ్మాయి మెడ దగ్గర అతుక్కుపోవడం జరిగిందనమాట.